హాయ్ హలో అందరికీ, welcome to Latha's terrace garden. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ చూద్దామండి. ఈ వీడియోలో చిన్న హార్వెస్ట్ చూద్దాము. అంటే అక్కడక్కడ కొన్ని పచ్చిమిరపి పచ్చిమిరపకాయలు అండ్ చుక్కకూర చూడండి, వైట్ నేరేడు, ఒక్క కాకరకాయ. అంటే ఆల్రెడీ కాకరకాయలు కోసేసాము, నేను వీడియో తీయలేదు. ఉన్నాయి ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. వంకాయలు అవన్నీ ఉన్నాయి, ఏమి ఉన్నాయో చూసి కోసేద్దాము. ఇది చుక్కకూర అండి. ఇదివరకు చాలాసార్లు కోసాను ఈ మొక్క, ఒకటే మొక్క ఇది ఉన్నది, చాలాసార్లు కోసాను నేను. అయినా సరే బాగా వస్తుంది చూడండి చిగురు. ఇలా కొమ్మలు కట్ చేసేస్తున్నాను, మళ్ళీ వచ్చేస్తుంది చిగురు వచ్చేస్తుంది. అంటే ఫిబ్రవరి మార్చ్లో పూత వస్తుందని చెప్పాను కదండి. మరి ఈ మొక్కకైతే పూత రాలేదండి, వేరే మొక్కలకంతా వచ్చింది, పూత వచ్చింది. ఇదొకటి పూత రాకుండా బాగా చిగురు పెడుతుంది. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో కట్ చేయటం రావట్లేదు. కట్ చేసిన తర్వాత మొత్తం చూపిస్తానండి మీకు. ఇదిగోండి కోసేసాను, చుక్కకూర మొత్తం కోసానండి. ఒక్క మొక్కకి ఇంత అంటే ఒకరోజు పప్పులోకి సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా మొన్న చూపించాను కదండి వీడియోలో, అవి మా వారు కోసుకొచ్చారు. ఇవి మళ్ళీ వేరే అండి, ఈరోజు కోస్తాను ఇప్పుడు. ఇదండి నాలుగు పచ్చిమిరపకాయలు వచ్చాయి. ఇది పాలకూర మొక్క విత్తనాలకు వచ్చేస్తుందండి, ఇంకా విత్తనాలు వస్తున్నాయి. మళ్ళీ ఇదే విత్తనాలు మనం డ్రై అయిన తర్వాత వేసేసామనుకోండి కుండీలో, బోల్డ్ మొలకలు వస్తాయండి మళ్ళీ పాలకూర. ఈ కొంచెం పాలకూర కూడా కోసుకోవచ్చు పప్పులోకి, రెండు కలిపి చేయొచ్చు చుక్కకూర పాలకూర. కొంచెం పాలకూర ఇది. ఈ వంకాయలు చూసారా, ఇవి పచ్చడి వంకాయలండి, చాలా పెద్ద సైజు వస్తాయి. ఇదివరకు చాలా వీడియోస్లో చూపించాను మీకు, ఇంకా పెద్దగా అవుతాయి. ఇది ముదిరిపోయిందండి, సీడ్కి వదిలేస్తాను. ఆల్రెడీ ఇలాంటిది ఒకటి పండిపోతే నేను ఏం చేశానంటే ఆ పండిపోయిన దాన్ని ఇదిగోండి ఈ కుండీలో వేశాను, మొత్తం నారు వచ్చేసింది చూసారా. ఇదిగోండి మళ్ళీ పచ్చడి వంకాయ నారు ఇలా వచ్చింది. ఇలా పండిపోయింది తీసి మనం ఇలా కొంచెం నలిపేసి కుండీలో వేసేస్తే సరిపోతుందన్నమాట, మళ్ళీ మొలుస్తాయి. ఇప్పుడు ఇది ఆ నారు పెద్దగా అవుతుంది కదా, ఇది సీడ్ కుంచేస్తాను. ఇక్కడ ఒకటి ఉంది, కోసేస్తాను. అంత పెద్దగా అయిన తర్వాత ఎందుకో కొయ్యాలనిపిస్తలేదు, కోసేసాను. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
పచ్చి వంకాయలు కోసేసానండి చిన్నగా ఉండంగానే. ఇక్కడ ఈ వంకాయలు చూసారా ఎంత పెద్ద సైజ్ అయిపోయినాయో అసలు. ఇదిగోండి చాలా పెద్దగా అయినాయి. మరి ముదిరాయా లేతగానా ఉన్నాయా తెలీదు. కాయలైతే ఇప్పుడు కోస్తాను వీటిని. కోసిన తర్వాత చూపిస్తాను, కట్ చేశాక చూపిస్తాను. ఇదిగోండి కోసేసాను వంకాయలు, ఇన్నొచ్చాయి. ఇవి వండేటప్పుడు కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు, ముదిరినాయా లేతగున్నాయా తెలియదు మరి. ఈ మొక్క మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, పూత వచ్చి బ్లూ కలర్లో వచ్చి పూత రాలిపోయింది, మొత్తం కాయలు స్టార్ట్ అవుతున్నాయని. చూడండి ఇక్కడైతే కాయ కనిపి పిందెలు కనిపించట్లేదు, వేరే చోట ఉన్నాయి పిందెలు, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయ్యాయండి పిందెలు. ఇదిగోండి ఇక్కడ పూతనే ఉంది. ఇంకా అవి కొంచెం సైజ్ పెరిగితే కానీ ఏంటనేది తెలియదు. ఇది కాఫీ మొక్క అండి. మొన్న ఒక వీడియోలో ఫ్లవర్స్ బాగా చూపించాను కదా, ఇప్పుడు ఫ్లవర్స్ అయితే లేవండి. మరి కాయలు వస్తాయా రావా తెలీదు, వచ్చాక చూపిస్తా అని చెప్పాను. పువ్వు అయితే మొత్తం ఎక్కడా కనిపించట్లేదు. మొగ్గలైతే చాలా ఉన్నాయి. ఇంకా వచ్చిన పువ్వు అయితే మొత్తం డ్రై అయిపోయింది ఇలా. ఇదిగోండి ఇలా డ్రై అయిపోయింది. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి మొగ్గలు. ఒక వీడియోలో చూపించాను కదండి, అప్పటికి ఇప్పటికీ చూడండి క్యాటై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువయ్యాయి. సైజ్ కూడా చాలా పెద్దగా అయిపోయినాయి. మొత్తం రాలి ఇలా డ్రమ్లో పడిపోతున్నాయండి పండ్లు. చాలా ఉన్నాయి చూడండి, మొక్క చుట్టూ ఉన్నాయి. ఇంకా పువ్వు ఉంది, మళ్ళీ మళ్ళీ పూత వస్తుంది. అసలు ఈ ఫ్రూట్స్ అవని అవ్వవు, మళ్ళీ పూత స్టార్ట్ అయింది చూడండి. ఎప్పుడు ఇలాగే పూత కాయలు. ఇదే గంగవాయిలి పాయిలి. గంగవాయిలి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఇది పాయిలి. అయితే ఇది కూడా పప్పులో వండుకోవచ్చు అండి. కొంచెం ఈ కాయలు రాకముందు కోసుంటే చాలా బాగుండేది. నేను టూ డేస్ లేట్ చూశాను, అప్పటికే ఇది ఇలా కాయలు వచ్చేసాయి చూడండి. కాయలు రాకముందు చాలా బాగుంటుంది. అయినా సరే ఒకసారి ట్రై చేస్తాను, నేను కట్ చేస్తాను దీన్ని.
ఇదిగోండి పాయలి కట్ చేశాను పప్పులో, అంటే కాయలు తీసేసి వండుకోవచ్చు కూర. లేతగానే ఉంది, ముదిరిందేమో అనుకున్నాను కానీ లేతగానే ఉంది. ఆ కాయలన్నీ తీసేసి మనం పప్పులో వండుకోవచ్చు. ఈ పులిచింతను చూసినప్పుడంతా చాలా బా మంచి అనిపిస్తుంది అండి, చాలా ముచ్చట అనిపిస్తుంది. అసలు కట్ చేసి పప్పులోకో చట్నీ చేసుకోవాలనిపిస్తుంది, రోటి పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది. దాన్ని ఏరే ఓపిక లేక అలా వదిలేస్తున్నానండి. కానీ చాలా మంచి విటమిన్స్ అవి ఉంటాయి ఈ ఆకుకూరలో. ఇదిగోండి, ఓపికగా చాలామంది కట్ చేసుకొని చేసుకుంటున్నారు, పచ్చడి చేసుకుంటున్నారు పులిచింత. నాకే ఓపిక రావట్లేదు, చూడాలి ఒకరోజు కట్ చేయాలి. చూస్తే మాత్రం చట్నీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నదేమో స్టీవియా అండి. అసలు ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు పీపుల్స్ ప్లాజా నాంపల్లి, అదే పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో వెళ్ళినప్పుడు నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్ అవుతుందేమో ఈ మొక్క తెచ్చి. చాలా చిన్న మొక్క తెచ్చాను. ఎంత మొక్క అంటే ఇంత ఉంటుందేమో, ఇంత చిన్న, అంటే ఒక త్రీ ఇంచెస్ అలా ఉంటుంది మొక్క. అంత చిన్న మొక్క తెచ్చాను. అది బతుకుతుందో లేదో అనే స్టేజ్లో ఉండింది నేను తీసుకొచ్చినప్పుడు. పద్మాంటి నేను ఇద్దరం కలిసి కొన్నాము. పద్మాంటి మొక్క రాలేదంట పాపం. నా దగ్గరేమో అసలు వింత వింతగా కట్ చేసి పడేస్తాడండి మా ఆయన అయితే. ఎంత కట్ చేసి పడేస్తాడో అసలు, ఇలా తీగల్లాగా పారు పారుతుంది చూడండి. పువ్వులు కూడా వచ్చేస్తాయి లాస్ట్కి. కొమ్మలు కొమ్మలు విరిచి బయట పడేస్తారు మా వారు. కనీసం ఇంట్లోకైనా తీసుకురారు ఇరిచాక. అది ఇంట్లోకి తీసుకొస్తే కనీసం టీలోకి వాటిల్లోకి ఎంత వేసుకుంటాం కదా డ్రై అయిన లీవ్స్ అట్లా. స్టీవియా చాలా మంచిది, షుగర్ బదులు ఇది వాడుకోవచ్చు. జస్ట్ కొమ్మలు పెడితే చాలండి, బాగా వచ్చేస్తుంది అసలు ఇది. స్టీవియా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలామంది రావట్లేదు అంటారు కానీ చాలా ఈజీగా వస్తుంది. ఫాల్సా ఫ్రూట్స్ కొంచెం అప్పటికంటే సైజ్ పెద్దగా అయ్యాయి చూడండి. సైజులో కొంచెం పెద్ద సైజ్ వచ్చాయి చూడండి. అప్పుడు చాలా చిన్నగా ఉండే కదా ఒక వీడియోలో, చాలానే ఉన్నాయి. చాలా అంటే పూతంతా కాయలేదు, పూత రాలిపోయిన తర్వాత మిగిలినది ఇది. పెద్ద రసాల మొక్క చూడండి. లాస్ట్ వీడియోలోకి ఇప్పటికీ సైజ్ చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. ఇంకా చాలా పెద్దగా కాస్తాయండి అసలు. స్వీట్ చాలా ఉంటాయి అండ్ ఎక్కువ గుజ్జు ఉంటుంది.
ఫోర్త్ వన్ కూడా అక్కడ మధ్యలో కనబడుతుంది చూడండి. సైజ్ బాగా వచ్చాయి. ఇంకా కాస్త ఇంకా చాలా పెద్ద సైజ్ వస్తాయి. ఇది సీమచింత మొక్క అండి. ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే పూత చాలా వచ్చింది, మొత్తం రాలిపోయింది. నాకైతే ఒక్కటే ఒక్క కాయ అక్కడ కనబడుతుంది. ఇంకెక్కడున్నాయో అయితే వెతకలేదు నేను. అక్కడైతే సడన్గా కనబడింది చూస్తుంటే. మళ్ళీ అయితే పూతుంది, మళ్ళీ ఎన్ని వస్తాయో తెలియదు. స్ప్రింగ్ ఆనియన్ చూడండి, అయ్యో పూత స్టార్ట్ అవుతుంది. పూత లేనివి కట్ చేస్తాను. ఇదిగోండి కట్ చేసేసాను. పూత మాత్రం ఉంచి కట్ చేశాను చూడండి. చారులో ఒకరోజు కూరలో పోపులాగా వేసుకోవచ్చు, ఏదో ఒక కూరలోకి. పాయిలి ఈరోజు హార్వెస్ట్. పాయిలి కూర, వంకాయలు రెండు రకాలు, ఒక్క కాకరకాయ, స్ప్రింగ్ ఆనియన్, పాలకూర, చుక్కకూర, వైట్ నేరేడు, మిర్చీలు. ఈరోజుటి హార్వెస్ట్. ఓకే అండి, మరి బాయ్ అండి.